Guys, ఈరోజు రాజయ్య తాత కోసం ఒక గంట నుంచి తిరుగుతున్నా. ఇగో ఈ చెట్లలో పడి, ఇంకో అదంతా చెరువు నా వెనక కనిపిస్తుంది కదా, అదంతా చెరువు అనమాట మా ఊర్లో ఇక్కడ సైడు. ఇగో ఈ చెట్లలో పడి ఒక గంట సేపటి నుంచి తిరుగుతా ఉన్నా. చూడురు గాయస్, ఇగో ఒక గంట సేపటి నుంచి రాజయ్య తాత కోసం ఇగో ఈ చెట్లు పుట్టలు పట్టుకొని తిరుగుతూ ఉంటే ఏడ దొరుకుతలేడు. ఆఖరికి వాళ్ళు ఇక తెలుసుకొని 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 వచ్చేసరికి ఒక ఇగో ఈ లోపల కట్టెలు కొడుతుండు చూసిరా, ఇగో ఇక్కడ కట్టెలు కొడుతుండు. చివరికి అయితే ఈడ దొరికిండు. ఇంకా ఓలే ఆయన దగ్గరికి ఫోన్ చేద్దామంటే ఆయనకు ఫోన్ ఉండదు, ఏముండదు. ఇక పొద్దున్న లేచి అడవిలో పడి తిరుగుతుండు, అడవిలో పడి తిరుగుతాడు, అడవిలోనే ఉంటాడు ఎక్కువ. ఆయన తానికైతే పోతా ఇప్పుడు మేముందే. పొద్దున్న నుంచి అసలు అడ్రస్ కూడా లేదు. ఇంటికి పోతేనేమో పొద్దుగాల వేయండు, గొడ్డలు తీసుకొని పొద్దుగాల వేయండు, ఇంటి వరకు ఇంటికి రాలేదు, తిండి లేదు, తికానా లేదని నాయనమ్మ కూడా ఒకటే మొత్తుకుంటుంది. పాపం ఆయన కష్టం చూడండి గాయస్, కట్టెలు కొడుతుండు, ఇంకా నన్ను చూడలేదు పాపం. అసలు వాస్తవానికి చెప్పాలంటే ఆయన పడ్డ కష్టం ఎవరు పడరు గాయస్. చాలా కష్టపడతాడు అసలు పాపం ఎండలా అసలు ఆయన బాధ నాకైతే అయితే లేదు. ఒక గంట రెండు గంటల నుంచి తిరుగుతున్నా నేను, నాకు చెమటలు వచ్చి నాతో అయితే అయితే లేదు ఎండలో తిరగడానికి. అసలు వాస్తవానికి పాపం ఆయన ఆయన కోసమే తిరుగుతూ ఉన్నా, చాలా కష్టపడ్డా అప్పటి నుంచి, ఏడ దొరకలే. మీకు చూపిస్తా ఆయన కష్టం అసలు ఎట్లుంటాడు అని. కంటిన్యూగా చూడండి గాయస్ వీడియో. బైక్ అయితే స్టార్ట్ చేసిన చూడుర్రి, ఆగో కట్టెలు కొడుతుండు చూసిరా గాయస్.
అయ్యా
కాదే మరి కట్టెలన్నీ ఎందుకు కొడుతున్నావు?
నీళ్ళకు నీళ్ళు పొయ్యి కిందకి కట్టెలు వలిస్తారు నాయన. కట్టెలు కొట్టుకోవాలి, పొయ్యి కింద పెట్టాలి, నీళ్ళు కాగబెట్టుకోవాలి, పోసుకోవాలి. బాధ గట్ల బాబు పొద్దుగాలు వచ్చిన అన్నం లేదు, ఆహారం లేదు, ఇక్కడ నీళ్ళు లేవు, నిప్పులు లేవు. పెద్ద బాధ అయ్యా స్వామి, పెద్ద బాధ.
అప్పటి నుంచి కొడుతున్నావా?
పొద్దుగాలు వచ్చిన తుమ్మ కట్టెలు దంగలేవు. కొట్టి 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 పొద్దుగాల కొడతా అవును ఒక్కనే. ఎవడు వస్తలేడు, కూలికి లేక నాన్న లేక తిండికి లేక తిగా లేక బాధ అవుతుంది నాయన, పెద్ద బాధ.
అదే అదే.
పొద్దు సంజి కొడుతున్నా కట్టెలు, తుమ్మ కట్టెలు గట్టిగా ఉన్నాయి, దంగలేవు.
మరి ఎందుకు ఇంత కష్టపడుతున్నావే ఇప్పుడు?
మాడుగులకు బిడ్డలకు గంట కష్టము అది కొట్టొస్తుందా?
మీ బిడ్డల కోసమేనా?
ఆ బిడ్డల కోసమే నాయన. ఏమి లేదు, అన్నం వారం లేక కట్టెలకు వచ్చి కొడుతున్నాయ్యా పొయ్యి కిందికి. ఎవరు ఇస్తారు పొయ్యి కిందికి?
ఎంతకని కొడతావు నువ్వు? ఎంతకని కొడతావు ఒక్కని? ఇగో ఇన్ని కట్టెలు కొట్టాలి నువ్వు ఇప్పుడు ఇవన్నీ.
చూడు
ఇగో ఈ చెర్ల వాడి ఇగో చూడు, చూసిరా గాయస్, ఇగో ఈ చెరువు, ఈ చెరువు ఈ కంపలల్లా, ఈ చెట్లల్లా, ఈ అడవిలో పడి ఇగో టైం కూడా ఒకటి రెండు అవుతుంది.
రాజు సరే చూడు, పెద్ద గంగ చూడు.
నేను దాదాపు పన్నెండు పదకొండు గంటల నుంచి తిరుగుతున్నా. ఓ రెండు గంటల నుంచి తిరుగుతుంటే ఆయన అడ్రస్ ఇప్పుడు దొరికింది నాకు. ఆయన ఒక ఫోన్ ఉండదు, ఏముండదు.
ఏం లేదు సార్, ఏం కొట్టి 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 బాధపడుతున్నా. ఏం లేవు, పెద్ద అడవి, అడవి రాజ్యం. ఏం చేస్తాం గట్ల. పొద్దుగాల వచ్చి ఒక్కనే ఈ పెద్ద అడవిల్లో
ఓ నీళ్ళ డబ్బానైనా తెచ్చుకున్నావా లేదా? నీళ్ళ డబ్బా.
నీళ్ళ డబ్బా కూడా తెచ్చుకోలే,
నీళ్ళు లేవు, తిండి లేదు, తికానా లేదు.
ఏది లేదు. అరే పుణ్యకాలం నాయన. ఈ అడవిలో కనబడితే పెద్ద అడవి, పెద్ద చెట్లు, ఇక్కడ తుంబ చెట్లు, ఇక్కడ ఏడు పిరంగి చెట్లు, మన చంపేసే కట్టున్నది ఈ అడవి.
అదే అదే కానీ ఏం చేసినా దిక్కులేదు.
నిప్పు నీళ్ళు లేవా పోతావు ఈ అడవిలోకి పెట్టబోతావు. తమను చంపిన దిక్కు లేదు అడవిలో, పెద్ద అడవి.
నిన్న నిన్న ఎవరన్నా చంపేస్తే దిక్కులేదు అంటున్నావా?
ఎవరినో నేను చెట్లు ఎవరు లేరు, పెద్ద అడవి,
అదే అదే.
ఏం లేదు.
ఏ నీ తెరవే వాడు రాటి.
చెప్తున్నా సారు, కొట్టి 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 రెక్కలన్నీ వస్తున్నాయి అయ్యా. ఏం లేదు, కాలన పడివా, నీళ్ళు లేవా, నిప్పులు లేవా, కొట్టి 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 రెక్కలన్నీ వస్తున్నాయి,
గుంజుతున్నాయా? ఏడ గుంజుతున్నాయి?
గుంజుతున్నాయి ఇవన్నీ రెక్కలు కొట్టి కొట్టి. ఇక సోల సోల పోతుంది, నీళ్ళు లేవా, నిప్పులు లేవా.
పొద్దుగాల వచ్చినావట ఇంటికాడికి వెళ్ళి.
పొద్దుగాల వచ్చినా ఇక్కడ బావి అరువు చెరువు ఏం లేదు.
నాయనమ్మ అంటుంది ఇంటికాడ, పొద్దుగాల వేయండు బిడ్డ, ఇంతవరకు పత్తకు లేడు, జాడ లేడు, ఎటు వేయండు ఏందో జర తీసుకురా ఇంటికి అని అంటుంది. గొడ్డలు తీసుకొని పోయినావట.
గొడవ తీసుకొని వచ్చిన తెలంగాణ వచ్చి అంతే సార్. అంతే వచ్చిన పొద్దుగాల వచ్చిన వల్ల ఈ అడవి దగ్గరుందా, ఆ దగ్గరకు టక్కన్నా ఇది పెద్ద అడవిలే, అడవిలోకి వచ్చిన పెద్ద కారణ పడివి ఎటు చెప్పొస్తుంది.
అదే అదే అదే.
పెద్ద బాధ అయ్యా. కొట్టి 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 రెక్కలన్నీ వస్తున్నాయి, ఒకటే గుంజు రెక్కలు కొట్టి.
అంతేనా?
బాగా బాధ ఉంది నాయన, తిండి లేక తికాను లేక.
ఇప్పుడు ఇవన్నీ పొయ్యిల కట్టెలు.
పొయ్యి కట్టెలు
ఈ కట్టెలతో ఏమేమి చేస్తావు? ఏమేమి అయితే?
ఈయన దేనికైనా పువ్వు వండుకోవచ్చు, కూరగాయలు వండుకోవచ్చు, మనల్ని స్నానం చేసినందుకు పొయ్యి కింద బొగ్గులు బొగ్గులు అన్నీ పనికొస్తాయి, కట్టె కొట్టి అన్నీ పనికొస్తాయి, చెడిపోయేది లేదు.
అదే అదే.
కట్టెపడంగా అన్నిటికీ అవసరమే ఇది. ఈ అడవిలో ఎట్టొచ్చినామో స్వామి, ఎట్టొచ్చినామో దేవుడా, ఎట్టొచ్చినామో నీకు ఎట్టు దొరికిందో బాట.
ఏ నాకు అయితే ఇంటికి పోయినా నాయనమ్మని అడిగినా గొడ్డలు తీసుకొని పొద్దుగాల వేయండి అని చెప్పింది. చెప్పగానే మామూలు కొన్ని ఫోన్ చేసిన, మళ్ళీ ఇగో వెనక సైడ్ అటు పోయినా చెర్లకు, అటు నువ్వు లేవు, ఆడ మళ్ళీ ఆడ మైసమ్మ గుడి కాడ ఏమో చేస్తురుగా ఆడికి పోతే లేవని చెప్పిర్రు.
అయ్యో
ఇక మళ్ళా పోతుంటే పోతుంటే మళ్ళీ ఆడి మళ్ళీ అడిగిన, మరి తాత ఏడున్నా అంటే ఇట్లా చెర్ల కట్టెలు కొడుతున్నాడు ఒక ఆయన చెప్పిండు. చెప్పగానే మళ్ళీ ఇటు పడి ఈ బాట పట్టుకొని వచ్చిన. ఇక చూసిరా గాయస్,
నిన్నే ఎక్కడ పోతాయి ఈ కట్టలేక పొద్దున వచ్చి చెప్తాడు. కొట్టాను రెండు రెండు పట్టుకొని పెరుగు వాడు
చూసిరా గాయస్, ఇగో కట్టెలు కొట్టడానికి వచ్చిండు. నేనైతే గంట రెండు గంటలు తిరిగినా,
చూడు దొరికిందా మా ముసలి నీకు?
ఇంటికానే ఉంది.
ఏమన్నది?
ఎటు వేయండు తాత, ఎటు వేయండు, పొద్దుగాల వేయండు, గొడ్డలు తీసుకొని వేయండు, ఎటు వేయండు అని ఇగో ఇదే ఇదే కథ. తిండి లేదంటే తికాన్ లేదు, నీళ్ళు లేవు, నిప్పులు లేవు, ఏం లేవు, ఎటు వేయండు అని చెప్పి తీసుకురాపో అని తోలింది ఇక నన్ను.
అంతే అంతే నాయన, పోదాం పో రేపా నాయన కట్టి
చూసిరా గాయస్, పాపం ఆయన కష్టం చూడుర్రి.
అంతేనా?
ఏగో మరీ ఘోరం అసలు. ఏగో ఈ అడవిలోకి వచ్చి ఆయన చేయాలంటే ఎంతకని చేస్తాడు చెప్పరు మీరే గాయస్. అగో చూసిరు కదా, ఇంకా కట్టెలు కొడుతూనే ఉండు, వద్దని చెప్పినా ఇంటలేడు.
చెప్తుండగా
ఇంట్లోకి పొయ్యిల కట్టెలు కావాలి అంటుండు. పాపం పొద్దుగాల వచ్చిండంట ఆయన, తిండి లేదు, నీళ్ళు లేవు, ఏం లేవు. అసలు గ్రేట్, ఈ ఏజ్లో కూడా అంత కష్టం చేస్తాడంటే ఎవరు చేస్తారు అట్లా? ఎవరు చేయరు కదా. దాదా సాల్పా మరి
పోదాం. ఇది ఇది ఒక్కటే కూడా పౌడే
మెల్లగానే. అమ్మని అమ్మ, అసలు ఎంత కష్టపడుతుడు చూడండి గాయస్ అసలు.
కొట్టమని ఇంత గట్టి కదా
ఇన్ని కట్టెలు కొట్టిండు, పొద్దుగాల నుంచి కొడుతుండు,
గుద్దలు కూడా కొడతాడు బిడ్డ.
ఇరగొట్టిండు కట్టె అయితే. అసలు ఆయన లెక్క వేయాలంటే ఇవ్వని తరం కూడా కాదు నాకు తెలిసి. ఇంత వయసుకు వచ్చినాక చేయాలంటే కూడా చాలా కష్టం కదా.
గడికన్నా కూడా కొట్టండి నాయన. అడవి వాళ్ళ గుర్రాలం కూడా ఎలా కూడా కష్టం నేను ఎవరు ఈ కష్టం
నువ్వు చేసిన కష్టం ఎవరు చేయరే.
చూడు ఎంత గట్టి కట్టను నీకు కనబడుతుందా?
కొడతా ఉండు, ఇంకా కట్టెలు అయితే కొడుతూనే ఉండు, కట్టెలు కొట్టుడు అయితే ఆపుతలేడు. ఇంట్లో పొయ్యిలకు కట్టెలు కావాలంట. ఎంతకని కొడతావే, పోదాం పాయిగా, పోదామా?
పోదాం పా. కొట్టి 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 దుబాయ్ పోదాం.
దూపైతుందా?
పౌడే
మరో నీళ్ళ డబ్బానన్నా తెచ్చుకోవా?
ఏ లేవు స్వామి, ఏ లేవు. కొట్టి కొట్టి చెమటలు పెడుతున్నాయి. ఇదంతనే వచ్చినావు మనం బౌడే తో పట్టుకొని కాలాన పడి వెళ్ళిపోతాము. ఏం కథను స్వామి, ఇంత పడవి వచ్చినాము అంటే చాలా కష్టం. ఇంట్లో పెద్ద అడివే అడవి రాజం వచ్చాను నాయన, నీకు నమస్తే నాయన.
వస్తా.
గొర్రెలు ఏం చూడు నా అవతారం చూడు, ఇట్లా ఉంది. నా ఏం చేస్తాం, తిండి లేక ఎంత బాధ స్వామి.
నువ్వెంత దూరం ఉన్నా వస్తా.
వస్తాడు వస్తాడు, తప్పు తప్పు వస్తాడు స్వామి స్వామి నేను విడిచిపెట్టబోడు స్వామి చేస్తుడు.
నేను ఇసిపెట్టి నిన్ను ఎప్పుడు ఇసిపెట్టి పోను. సరేనా? నిన్ను ఎన్నడూ ఇడిచిపోను నేను, నిన్ను ఉన్నంత వరకు ఉంటా.
సరే చచ్చిందాక ఊవన నేను మర్చిపోం. అసలు చచ్చేదాకా నాతోనే యుద్ధం చేయాలి బిడ్డ, నాతోనే ఉండాలి చచ్చేదాకా.
ఉంటా ఉంటా.
ఉండాలి స్వామి. పో, నేను గొడవతో పావనాన్ని చేస్తున్నా. చూడు అబద్ధం ఉందా ఏమైనా?
ఏం లేదు, ఉంటా నేను, నిన్ను ఏం మరవనే, నీతోనే ఉంటా.
చీ ఆగో మనం చచ్చిందాక వాడు చెప్పేది లేదు. వాడు పిలిచిన చెప్పుకొని కొట్టాలి. మన సోమాలి ఏమైనా అంటే మన ఇద్దరు ఏమైనా అంటే
సరే, మన ఇద్దరం ఒక్క మాట మీద ఉండాలి,
గట్లా ఒక్క మాట తిట్టుకోవాలి, మన బిడ్డలు కూడా ఉండాలి.
తిట్టుకోవాలి, మళ్ళీ కూడా ఉండాలి.
అది నువ్వు నన్ను తిట్టాలి, నేను కూడా అయితే స్వామి పోదాం పో పోదాం పో, మన కడివిలోకి వచ్చినాం అని కారణ పడివిలా నా మనవడు నా బిడ్డ కొడుకు వచ్చి నన్ను దేవుడు ఆడుకుంటూ వచ్చిండు. నాయన ఇక నేను ఇండియా పడిపోదు, కొట్టి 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 అయితే వచ్చే కట్టెలు స్వామి మొత్తం పడిపోదు. ఈ కారణ పడికి వచ్చింది మా బిడ్డ కొడుకు.
నువ్వు ఎంత దూరం ఉన్నా వస్తా.
ఎంత దూరం ఉన్న వస్తుడు, మూడు ఆవలు ఉన్నాయి నాలుగు ఆవలు ఉన్నాయి వస్తుండు స్వామి. మేము కూడినాం అక్కడ ఏది కూనూరు, అక్కడ రాగీరు, అక్కడ పెంచలపాడు, అన్నీ తిరిగిన సారు వచ్చిండు.
అవన్నీ తిరిగినావా?
ఈడ మన కమ్మ గుడిసెలు,
చూసిరా గాయస్, ఇగో రాజయ్య తాతని నేను వెళ్ళిపోదాం అనుకున్నా, రెండు గంటలు తిరిగి తిరిగి ఇంటికి పోదాం అనుకున్నా.
వంగపల్లి.
మళ్ళీ ఇక ముసలాయన కదా, ఇక నాయనమ్మ కూడా ఒకటే నాకు మరీ మరీ చెప్పింది, పొద్దుగాల వేయండు ఇంతవరకు రాలేదు అది అని అనేసరికి నాకు కూడా బాధ అనిపించి తిరిగిన.
నేను అబద్ధం లేదు స్వామి.
తిరిగేసరికి చెరువుల ఇగో చెరువుకి ఒడ్డుకి, చెరువుల ఒడ్డుకి ఇది ఒడ్డు ఒడ్డుకు చిక్కి కొడుతుండు కట్టెలు చెరువుల.
ఒడ్డుకు చిక్కిన
నాకే బాధ అనిపించింది ఇక తిరిగి తిరిగేసరికి.
ఎక్కడ అడవి కనబడతలేదు, కరెంట్ పడింది.
ఇంత కష్టపడకే ఈ వయసులో నీకు ఎందుకే ఇవన్నీ అవసరమానే?
మళ్ళీ ఏం చేద్దాం స్వామి, ఇక పోరు చేయబట్టికి బాధ బిడ్డ పొలగలం చేయబట్టికి
బిడ్డలు పుడితే ఇంత కష్టం ఉంటుంది, బిడ్డలతో ఎట్లా కొట్టిపోయాలి కట్టెలు అంటుండు, బిడ్డలతో ఎట్లా కొట్టిపోయాలి.
చూడరాదు. కొట్టి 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 చేయలు రాదు, ఎర్రగా కొట్టి కొట్టి స్వామి ఎట్లా చేస్తుండు. మీ చేతులు నా చేతులు
ఏవి
ఇగో
చూసిరా గాయస్, ఇగో
చూడు చేతులు చూడు ఎట్లున్నాయి, షాపున్నాయి కొట్టి కొట్టి దగ్గర ఉన్నారు.
ఇగో కొట్టి కొట్టి అయితే ఇగో పాపం తాతకైతే మస్తు ఎట్లా అయిపోయినాయి చూసిరా గాయస్.
ఇగో ఇవే చూడు, మళ్ళీ కలుపుకోవాలి.
చూసిరా గాయస్ అసలు ఎట్లా కొడుతుండు చూసిరా తాతని. బాబా బాబా బాబా
చూడు
నువ్వు గ్రేట్ తాత, నువ్వు తాత నువ్వు గ్రేటే.
చూడు ఎట్లా పడుతున్నా.
ఇట్లా
నువ్వు గ్రేటే. ఎట్లా కొట్టి చూసిరా గాయస్ అగో అది అది ఎంత లడ్డుగా ఉంది, దాన్ని ఎట్లా కొట్టిండు ఇగో ఇంత కట్టే కొట్టిండు.
ఎంత కొట్టుకుని కొట్టరు చేయరు నా వల్ల కొట్టి చేయరు అమ్మ. నా లెక్క ఇట్లా కొట్టాలి, అటు వారేయాలి, చూడాలి.
నీ లెక్క ఎవరు కొడతారో రమ్మని అంటున్నావు.
రామ నాకంతే. చూడు ఇగో ఇరిచి పారేస్తున్నా, కనబడుతుంది పర్ర. ఇట్లా కొట్టమని ఇప్పుడు నీకు కనబడుతుందా?
చూసిరా గాయస్,
నేను చేసింది కష్టం.
తాతలాగా కట్టెలు కొట్టేటోళ్ళు ఎవరు ఉంటారో సవాల్ ఇసురుతుండు, రమ్మని అంటుండు తాత.
ఇట్లా కొట్టమని దండుగా నా వల్ల కొట్టమని నాయన.
పైగా కట్టాడే ఇక పోదాం.
మీరు ఒకదానే సైడ్
ఎంతకని కొడతావే ఇంకా? ఈ అమ్మ
ఫైవ్ ఒకటి నేను
పొద్దుగాల నుంచి ఇగో ఈయన కష్టం చూడురు గాయస్. ఇగో పొద్దుగాల ఏడు గంటలకు వచ్చినాడు ఇంట్లోకి వెళ్ళి, ఇగో ఇన్ని కట్టెలు కొట్టిండు ఇవాళ.
బాబు చూడు ఒక్కదాని వేసిన కట్ట ఎంత గట్టిగా. ఇంకేమనిందో చెప్పు.
ఇగో చూడురు మళ్ళీ ఒకసారి చూడుర్రి, ఇగో ఎంత అడవి, ఇంత అడవిలా తాత అసలు గ్రేట్. తాతను మించినోడు అయితే ఎవ్వరు లేడు ఇప్పుడున్న ప్రస్తుతం అనుకున్న జనరేషన్లో. దాయిగా పోదాంపా తాత, పైగా నాయనమ్మ రమ్మన్నది పోంపా.
నేను వీడికి ఈయనవుడు ఇక్కడ అది ఉంచేస్తా.
ఏముంది చూసిరా గాయస్, అగో అడవిలో వాడు ఎట్లా తిరుగుతుండగో. ఆడ కూడా కొన్ని కట్టెలు కొట్టిండంట, వీటి కోసం పోతుండు, అవి పక్క కానీ సెట్ చేసి వస్తాడంట. అసలు పాపం తాత అయితే తాతని తీసుకొని ఇంటికి పోతున్నా.
మూడు కిలోల బరువు, చిన్న బరువు లేదు అయ్యా.
ఏం బరువు, ఏమైంది, ఏంటిది, ఏది?
మూడు కిలోల బరువు గొడ్డలి. ఇగో అమ్మమ్మమ్మమ్మమ్మ అమ్మమ్మమ్మమ్మ గొడ్డలి మూడు కిలోలు చిన్న చూడుగో లేవాటి భాష
అమ్మ ఏది? ఓ చూసిరా గాయస్, ఇగో ఇది తక్కువ బరువు లేదు ఇది అయితే.
చిన్న బరువు.
అది అది చిన్నది, అది
చిన్నది, ఇది చిన్నది అలక ఉంటుంది, ఇది అలక ఉంటుంది స్వామి.
అది అల్కా ఉంటుందా?
అరే
ఇది తక్కువ బరువు లేదు ఇది.
తక్కువ
ఓ రెండు మూడు కిలోలు ఉంటుందా ఇది? మూడు ఐదు కిలోలు ఉంటుంది.
ఉంటుంది మీద అంటే
అమ్మని అమ్మ చూసిరా గాయస్, ఇగో చేయితో నిలవస్తే ఇది లేస్తలేదు దాదా, ఇది లేస్తలేదు.
అది లేవాటి అసలు. అయ్యా
ఇక వా మనం పట్టుకో. ఇక తాత అయితే దాన్ని అనాదానం తీసి భుజం మీద పెట్టుకుంటుండు.
ఇక మనకి
పా ఇంకేడికి మళ్ళీ ఏడికి అగో
వంక వంక పెడతా, వంక వంక తీయాలి కచ్చే బాగా
చూసిరా, అగో పోదాం పోదాం అంటే ఆ ఉంటే కొడుతుండు దాన్ని.
ఇరిగింది ఇరిగింది
దాయిగా చాల్పా
కొట్టలేదు, వంక తీస్తున్నా కచ్చే అదే పర్రు మనది
అంతేనా?
కూడా
తీసుకో గొడ్డలు తీసుకో పా, బండి ఎక్కు,
ఇక ఇది ఆడబెట్టుకోవాలి, అది ఆడబట్టాలి. గై గై
నేను పట్టుకుంటా ఎట్లనో అట్లా.
ఇక నేను పట్టుకొని కూర్చుంటాం మరి. ఇక స్వామి ఎక్కువ మళ్ళీ మళ్ళీ బయలు మలుపు ఇక
ఇక పోదామా?
ఆ, పోదాం స్వామి. నువ్వు మంచోడ బిడ్డ నాయన, నువ్వు మంచోడ. ఎక్కడెక్కడ పేరు వెళ్తున్నా.
నువ్వా?
రామన్నపాట, తుమ్మలగూడెము, పోచంపల్లి, ఎక్కడెక్కడ ఏరియాకు నన్ను మంచిగా తీస్తున్నావు స్వామి అని పాముకుంటా, రేణుకుంట, ఆ, కాలువపల్లి, కొన్నే, బొనుగుల అది అక్కడ.
ఆ, ఉమ్, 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 ఉమ్. అలా వాళ్ళందరూ అడుగుతురా?
ఆ, అందరు అడుగుతుర్రు.
మీ చుట్టాలా?
ఆ, ఆ, పారుపల్లి, సల్లూరు, మురుకలపల్లి.
ఉమ్, ఆ.
బా.
చూసిరా గాయస్?
స్వామి.
రాజే తాత.
రా రా అంటే తప్పు, నేను రానన్న తప్పు అంటే నా మనబడు గుడిపల్లి రానన్న తెల్.
చూసిరా గాయస్?
ఎవరైనా రానన్న.
రాజే తాత ఏ ఊరు పోయినా ఎక్కడ పోయినా అంతా అయితే గుర్తుపడుతురంట.
అందరూ-
తాత, నీకు మంచిగా అనిపిస్తుందా అట్లా?
ఆ, మంచిగా అనిపిస్తుంది. టంగుటూరు వాళ్ళట.
ఉమ్.
నేను ఎక్కడెక్కడ పేరు వెళ్తున్నా స్వామి, ఎక్కడెక్కడ నానకట్ల ఇంతమంది కానీ ఈయన గురించి, నా గురించి కాదు, ఆయన గురించి నాకు పేరు వెళ్తుంది. మంచివాడు స్వామి. గట్ల కానీ నేను కొంచెం చెరువు జోలి పోతాను. ఎక్కడెక్కడ వస్తున్నా అతనికి గొర్రెకాడికి పోయినా కూలి పోతున్నా, కూలి పోతుంటే వస్తుండు, నా నాకు నిమ్మలం అవుతుంది. మంచి దిగగలోడు పోరాడు ఉమ్.
చూసిరు కదా, తాతనైతే అందరు గుర్తుపడుతురంట. నాకైతే అంతే చాలు. మా తాతని ఒక పది మంది గుర్తుపట్టాలి ఎక్కడ పోయినా. ఆయన కష్టం వృధా కావద్దని ఇంత కష్టపడుతున్నా. ఎంత ఎండలు కానీ వానలు కానీ పోతున్నా, అన్ని వీడియోస్ అన్నీ న్యాచురల్గా తీస్తున్నా. ఇగో రాజే తాతనైతే తీసుకొని పోతున్నా వాళ్ళ ఇంటికి. ఇక దొరి చూడంగా చూడంగా దొరికిండు. ఇగో ఆయన అయితే తీసుకొని పోతున్నా గాయస్.
అంతే స్వామి.
Okay, right guys.